ఫోర్ హండ్రెడ్ వరకు చేయండి, ఒకటి ఫోర్ ఫిఫ్టీ వరకు చేయండి.
స్టూడెంట్స్, మీరందరూ మీ పేరు ఇంకా మీరు చదువుతున్న స్టాండర్డ్ పేపర్ పైన రాసి రెడీగా ఉండండి. మనం ఇంకో వన్ మినిట్లో వ్యాసరచన పోటీ స్టార్ట్ చేస్తున్నాం. మనకు రెండు టాపిక్స్ ఉన్నాయి, మహాభారతం, రామాయణం. మీకు ఏది వస్తే అది పర్ఫెక్ట్గా రాయాలి. ఏదన్నా ఒకటే, రెండు రాసి మెసప్ చేసుకోవద్దు. Either one, Ramayanam or Mahabharatam. ఎవరైతే మంచిగా రాస్తారో మీ అందరికి ఏం ప్రైజ్ వస్తుందో తెలుసా? చెప్పాలా? రాసే మధ్యలో చెప్పాలా? Cycle which is worth of ten thousand rupees. Okay, రెండు సైకిళ్ళు ఉంటాయి. First prize ten thousand, second prize ten thousand. Okay, ఎవరైతే cycle. Okay, so you can start your writing now. రాయండి, స్టార్ట్ చేయండి స్టూడెంట్స్. రామాయణం ఆర్ మహాభారతం, ఏదన్నా ఒక టాపికే, మిక్సప్ చేయకండి. అండ్ ఆల్ the best. ఎవరైతే మంచిగా రాస్తారో సైకిల్ మైండ్లో పెట్టుకోండి, పేపర్ పైన.
మూడు సార్లు ఫోన్ చేసిన ఆగురని, పది కార్పెట్లు తెచ్చిన.
వేసేద్దామన్నా. ఏడున్నాయన్నా? ఏడున్నాయి?
కార్పెట్లు తీసేద్దాం. ఇక్కడ ఏమో దగ్గర కార్పెట్ లేదు.
ఏ వీడియో.
Sastha Grammar High School, Brilliant Grammar High School, Z P H S Girls High School Ibrahimpatnam, Anglist High School, Government High School, Talent High School, Vignan high school మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి పెద్దలు మరియు వనస్థలిపురం నుంచి వచ్చినటువంటి కొంతమంది పిల్లలు.
మీకే ఫస్ట్ ప్రైజ్ సైకిల్ వస్తుందంట.
లేవు అంకుల్ ఫోటో తిప్పుతుండే. అయ్యో అల్లిగాడు రానట్టు.
అయితే వ్యాసరచన కాదు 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 వ్యాస
మీరేనా?
సైకిల్ ఇస్తారు.
ఆ!
దాని తర్వాత ముగ్గుల పోటీ ఐదు మందికి ఐదు వేలు వేలు పట్టు చీరలు, పిల్లలు పెద్దలు అందరూ
పిల్లలకు సైకిల్ ఇయ్యడం బాగుంది. పెద్దోళ్ళకి నువ్వు పట్టు చీరలు సెకండరీ గానీ అది ఎంది కాంపిటీషన్ ఇప్పుడు మీది మహాభారతం, రామాయణం లేదు.
పట్టు చీరలు వేల వరకు భజనలు రామాయణం లేదు కాబట్టి మర్చిపోయారు కాబట్టి రెండు రెండు టీంలు వస్తారు.
ఒకప్పుడు అది ఏదో మర్చి ఏన్షియంట్ లాగా మర్చిపోతున్నారు.
డైలీ పోటా పోటీగా ఒక ఇరవై ఐదు ముప్పై టీములు పార్టిసిపేట్ చేస్తారు.
హ్మ్.
మళ్ళీ బెస్ట్ ఆఫ్ ఫోర్ తీసి లాస్ట్ రోజు భజనతోని లాస్ట్ రోజు ప్రోగ్రామ్ ఒక వన్ ల్యాక్ ఫిఫ్టీ వర్త్ భజనలకే ఇస్తాం.
అబ్బా! ఆ!
అరవై వేలు ఫస్ట్ ప్రైజ్, నలభై వేలు సెకండ్ ప్రైజ్, one point.
ఆ! మొత్తం అంటే ఆర్గనైజ్ బానే చేస్తుర్రు అయితే దీన్ని బట్టి.
అబ్బాయిలు ఎక్కువ చాలామంది నైన్త్ టెన్త్ క్లాస్ నుంచే వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ వాళ్ళు తెలియకుండానే గంజాయి కానీ ఇంకో రకం కానీ ఇంకో రకం కానీ వాళ్ళు తీసుకొని ఈ చెడు అలవాటు అలవాటు పడి వాళ్ళ యొక్క స్టడీ లైఫ్ని, వాళ్ళ యొక్క ఫ్యామిలీ లైఫ్ని రెండు కోల్పోతున్నారు. ఈ రెండే కాకుండా వ్యక్తి సో మన అంటే తన యొక్క ఆరోగ్యాన్ని కూడా మొత్తం క్షీణిస్తూ ఉంది దీని దీనివల్ల. సో అందుకే ప్రతి ఒక్కరమ్మా ఈ యొక్క డ్రగ్ డ్రగ్ అవేర్నెస్ ఎట్లా ఉండాలంటే దీన్ని నిర్మూలించాలంటే దీనిలో ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క చేయి కలిపితేనే దీన్ని మన సమాజాన్ని నిర్మూలించగలము. ఇది ఈ రోజు మన సమాజంలో ఉన్న రెండే రెండు మేజర్ క్రైమ్స్ దేనివల్ల జరుగుతున్నాయి అంటే ఒకటి సైబర్ క్రైమ్స్, ఒకటి డ్రగ్ వల్ల. ఈ డ్రగ్స్ వల్ల ప్రతి ఒక్క స్కూల్ పిల్లల నుంచి, కాలేజ్ పిల్లల నుంచి, ఈ టీనేజ్ పిల్లల ద్వారా ఎక్కువ వ్యాప్తి చెందుతుంది. ఇది వాళ్ళు తెలుసుకోవాల్సిన వయసు ఇదే. ఇప్పుడు తెలుసుకోకపోతే మనం దీన్ని దీన్ని తెలుసుకునే లోపు అది జరిగిపోతూ ఉంటుంది. సో అందుకే ఈ పాప స్టూడెంట్స్ అందరికీ ఈ విధంగా ఎంతమంది చెప్పినా కానీ మా స్టేట్లో ఎవ్రీ మంత్ ఒక మూడు కేసులు రిజిస్టర్ అవుతూ ఉన్నాయి. అది కూడా ఓన్లీ టీనేజ్ పిల్లల నుంచే. అది కూడా ఇంటర్, డిగ్రీ, బీటెక్ స్టూడెంట్స్ ద్వారా మాత్రము ఎక్కువ అఫెన్స్ జరుగుతూ ఉన్నాయి. ఎంత చెప్పినా కానీ, ఎంత అవేర్నెస్ కల్పిస్తున్నా కానీ క్రైమ్స్ జరుగుతూనే ఉన్నాయి. డ్రగ్ అడిక్షన్స్ తీసుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళకి వాళ్ళకి తెలిసి కొంతమంది, కొంతమంది తెలియక ఇంటర్ తర్వాత కొంచెం అంత బాగా కష్టపడి చదివిన వాళ్ళు బీటెక్ వచ్చిన తర్వాత ఫ్రీ బర్డ్స్ అయిపోతారు. వాళ్ళకి ఇక్కడ బయట హాస్టల్లో ఉండి చదువుకుంటుంటారు. వాళ్ళ పేరెంట్స్ యొక్క పర్యవేక్షణలో ఉండరు. వాళ్ళు ఉండకపోవడం వల్ల వాళ్ళు కాలేజ్ పోతున్నారా, ఇంకెక్కడికైనా వెళ్తున్నారా, వాళ్ళు ఎవరు చూసా పట్టించుకుంటారు వాళ్ళు ఉండరు. కాబట్టి ఈ డ్రగ్స్ అనేది గంజాయి మనకి ఎక్కువగా ఇప్పుడు మన మనకి మారుమూల ఏరియా దొరికేది ఒకటి గంజాయి ఒకటి ఈజీగా విరివిగా దొరుకుతుంది. అది దొరకడం వల్లే ప్రతి ఒక్కరు దాన్ని ఈజీగా షాప్లో వెళ్ళి తీసుకొని కొనుక్కుంటున్నట్టు ఈజీ కొనుక్కొచ్చుకుంటున్నారు, సిటీ నుంచి కొనుక్కొచ్చుకుంటున్నారు. దాన్ని ఎంత వాళ్ళు నిర్మించినా కానీ ఎక్కడొక దొరుకుతూ ఉంది. ప్రతి ఒక్కరు ఒకరి నుంచి ఒకరికి తీసుకుంటూ ఉన్నారు, దానికి అలవాటు పడిపోతూ ఉన్నారు. ఇది అలవాటు పడిపోవడం వల్ల అమ్మ ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క చదువులను కోల్పోతూ ఉన్నారు. ఇప్పటికేమో ఈ మొన్న పోయిన మంత్ ఆల్మోస్ట్ పదిహేను మంది స్టూడెంట్స్ని మేము వాళ్ళ మీద కేసు కట్టి రిమాండ్ చేయడం జరిగింది. పది మంది, ఆల్మోస్ట్ పది మంది పైన. అట్లా ఎక్కువ మంత్ ఒక్క నుంచి చాలా మంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క జీవితాలు ఖరాబ్ చేసుకుంటా ఉన్నారు. ఇదంతా ఏంటంటే వాళ్ళ యొక్క సరిగ్గా చెప్పేవాళ్ళు లేక, వాళ్ళ గురించి పట్టించుకునేవారు లేక. అందుకని మీరు కూడా మీకు తెలిసిన ఎవరన్నా ఆ యొక్క డ్రగ్స్ కానీ గంజాయి కానీ అలవాటు పడితే మా దృష్టికి తీసుకెళ్ళండి, లేకుంటే మీ టీచర్లు, మీ స్కూల్ ప్రిన్సిపల్ దృష్టికి తీసుకెళ్ళండి. ఇంకా మీ పెద్దవాళ్ళు ఎవరున్నా కానీ మీకు చెప్పడం భయం అయితే, టీచర్ చెప్పడం భయం అయినా కానీ, మీ ఫ్రెండ్స్ చెప్పినా కానీ ప్రతి క్లాస్లో ఒక మానిటర్ అయితే ఉంటారు కదా మీకు, ఆ మానిటర్ ద్వారా అయినా కానీ ప్రిన్సిపల్కి మా దృష్టికి తీసుకురండి. దీన్ని ఇప్పుడు నిర్మూలించలేకుంటే దాన్ని అలవాటు పడిన తర్వాత ఎప్పటికీ నిర్మూలించలేమమ్మా. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి అమ్మా. ఇది ఆడపిల్లల ద్వారా తక్కువే కానీ అబ్బాయిల ద్వారా ఎక్కువ జరుగుతుంది. ఆ విషయాలు మీకే బాగా తెలుస్తుంటాయి. ఏ అబ్బాయి ఎక్కువ డ్రగ్స్ తీసుకుంటున్నాడు, ఎక్కువ గంజా తాగుతున్నాడు, సిగరెట్ ఎవరు తీసుకుంటున్నారు, మందు మద్యం ఎవరు ఎక్కువ సేవిస్తున్నారో మీ ద్వారానే మా ద్వారా తెలుస్తుంటుందమ్మా. మీరు ప్రతి ఒక్కరు దీంట్లో చేయగలుగుతారని దీన్ని నిర్మూలించగలము. ఇది ఎందుకు ఇది చెప్తున్నామంటే ప్రతి ఒక్కరు దీనిలో చేయగలుగుతున్నా దీన్ని సమాజాన్ని దూరం చేయగలము. ఈ డ్రగ్స్ అయినా కానీ ఇంకోటి సైబర్ అవేర్నెస్ కూడా మీకు చాలా ఉండాలమ్మా. దాని గురించి కూడా అవేర్నెస్ ప్రతి ఒక్కరికి ఉండాలి. సైబర్ అవేర్నెస్ కూడా ఫోన్లు వాడడం ఈ వయసు కాదు, మీరు ఫోన్లు వాడే వయసు కాదు, ఈ వయసులో ఎక్కువ ఫోన్లు వాడడం వల్ల అన్నెసెసరీ బెట్టింగ్ యాప్స్ యూజ్ చేస్తున్నారు, ఆన్లైన్ లోన్స్ తీసుకుంటున్నారు. దీనివల్ల డబ్బులు పోగొట్టుకుంటున్నారు. ప్లస్ రీపే చేసిన తర్వాత కూడా దాని యొక్క వేధింపులు వాళ్ళు తట్టుకోలేక చాలా మంది చనిపోతున్నారు కూడా. మీరు రోజు పేపర్ చదివే అలవాటు ఉంది అందరికీ ఉందా? ఆ పేపర్ చదివే అలవాటు ఉంటే రోజు మన సమాజంలో ఎక్కువ మంది ఏ విధంగా బాధపడుతున్నారో మీకు న్యూస్ పేపర్ తెలుస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరు న్యూస్ పేపర్ చదువుతూ ఉండండి, దానివల్ల అవేర్నెస్ పెంచుకోండి. మీ దృష్టికి తీసుకొస్తే మీ దృష్టికి తెలిస్తే కూడా సైబర్ క్రైమ్స్ వాళ్ళ ద్వారా కానీ మీ వల్ల మీకు ఇంట్లో ఫోన్స్ ఇంట్లో ఉన్న సతాయించినా అని ఆన్లైన్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో ఏమైనా సతాయించినా కానీ మా దృష్టికి తీసుకెళ్ళండి, మీ వాళ్ళ క్లాస్ టీచర్ దృష్టికి తీసుకెళ్ళండి. దీన్ని ఇక్కడి నుంచి నిర్మూలించాలంటే ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క సపోర్ట్ అవసరమా. దీన్ని ఎవరిని తక్కువ అంచనా వేయద్దు. ఎవరి సపోర్ట్ ఎప్పటి నుంచి ఎక్కడ అవసరం పడుతుందో అది తెలియదు. ప్రతి ఒక్క సపోర్ట్ అవసరం కాబట్టి ఈరోజు మీ దాకా వస్తున్నాను. అవేర్నెస్ దీన్ని నిర్మూలించడానికి, అవేర్నెస్ కల్పించడానికి ఏ ఒక్క అవకాశం కూడా మేము వదిలిపెట్టదలుచుకోలేదు మేము. అందుకని పిలగానే ఎక్కడ కొంతమంది గ్యాదర్ అయినా కానీ మీరు చూస్తుంటారు, మీ రోడ్డు మీద కూడా మేము ఎక్కడ కొంతమంది గ్యాదర్ అయినా కానీ వాళ్ళకి ఆపి మరి సైబర్ అవేర్నెస్ గురించి, సైబర్ క్రైమ్స్ అవేర్నెస్ గురించి, ప్లస్ డ్రగ్స్ డ్రగ్స్ అవేర్నెస్ గురించి అవగాహన కల్పిస్తూనే ఉన్నాం. డ్రగ్స్ గురించి అమ్మా ఇంకొకటి చెప్తున్నాను, దానివల్ల వాళ్ళ యొక్క ఫ్యామిలీ ఫ్యామిలీ నష్టపోతుంది, ఆ ఆ విద్యార్థి యొక్క లైఫ్ కూడా నష్టపోవాల్సి వస్తుందమ్మా. అందుకే ప్రతి ఒక్కరు దీని నుంచి దీని గురించి ప్రతి ఒక్కరు అవగాహన కలిగి ఉండండి. ఏ విషయం తెలిసినా కానీ మా దాకా దృష్టి తీసుకెళ్ళండి. ప్రతి ఒక్కరు దీనిలో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేసుకొని దీన్ని మన సమాజం నుంచి తరిమేద్దాం. చేద్దామా? అర్థమవుతుంది కదా చెప్పేది? అట్లా మీ దృష్టికి ఎవరు వచ్చినా కానీ ఒకసారి మా దాకా తీసుకెళ్ళండి. తీసుకెళ్తే ప్రతి ఒక్కరు దీన్ని కలిసి ఈ సమాజం నుంచి డ్రగ్స్ నుంచి తరిమేద్దాం. సరేనా? చేస్తారు అందరూ?
ప్రోగ్రామ్స్ వస్తున్నాయి మొత్తం.
మాజీ గంట తీసుకో, గంట తీసుకో, గంట తీసుకో. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. నువ్వే వెనకకు రా, నువ్వే వెనకకు రా, ఆడనే నిల్చో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెనకకి వెళ్ళిపో మాజీ.
పిల్లలు రోజు తింటున్నారు భోజనాలు ఈడ? ఇంకా రాలేదు పదిహేను వందల మంది.
స్కూల్లో వాష్రూమ్స్ యూజ్ చేసుకోవచ్చు. శాస్త్ర స్కూల్ ప్రిన్సిపల్ గారు, శాస్త్ర స్కూల్ ప్రిన్సిపల్ గారు పర్మిషన్ ఇచ్చినారు. ఇక్కడ నుంచి వచ్చిన స్కూల్ పిల్లలందరూ మా శాస్త్ర స్కూల్లో వాష్రూమ్స్ యూజ్ చేసుకోవచ్చు. శంకర్, హలో భయ్యా, मैं అభి మా యొక్క హలో కేవలం స్కూల్ పిల్లలకు మాత్రమే ఈరోజు భోజనము స్కూల్ పిల్లలకు మాత్రమే. దయచేసి అర్థం చేసుకోండి ప్రతి ఒక్కరు. ఆరు వందల మంది పిల్లలు ఉన్నారు. పిల్లలు అయిపోయిన తర్వాత ఇంకా పద్నాలుగు వందల మందికి కూడా భోజనం ఉన్నది. దయచేసి అర్థం చేసుకోండి. మొదట స్కూల్ పిల్లలు వ్యాసరచన పోటీలు రామాయణం మీద వ్యాసరచన రాశారు, వారికి అవకాశం ఇవ్వండి, పెద్దవాళ్ళకి అవకాశం లేదు. స్కూల్ పిల్లలకు మాత్రమే ఈరోజు పదిహేడు పాఠశాల నుంచి విచ్చేసినటువంటి ఇబ్రహీంపట్నం కాన్ఫరెన్స్ లో ఉన్న పదిహేడు నుంచి ఇరవై మంది.
హలో.